bjp పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, చైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తు
మార్చి ముప్పై ఒకటిలోపు ఒకటి ఇస్తాం, మార్చి ముప్పై ఒకటి తర్వాత మిగతా ఆచరణలో పెడతామని కోడుని దాకా అందరు రికార్డు చేస్తున్నారు కాబట్టి ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేం, మన్నించాలే. రామును గెలిపించండి, తప్పకుండా మీ కాలనీకి వచ్చి మీ కాలనీ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వామిని అవుతానని చెప్పి ఈ సందర్భంగా.
జెండరా, ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా, గూడల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న.
sangareddy మున్సిపాలిటీ పరిధిలోని పన్నెండో వార్డులో ఎన్నికల హడావుడి రోజురోజుకీ పెరుగుతోంది. ఈ నేపథ్యంలో bjp బలపరిచిన పన్నెండో వార్డు కౌన్సిలర్ అభ్యర్థి sahithiramu తన గెలుపుకై వార్డులో ఇంటింటికీ తిరుగుతూ విస్తృత ప్రచారాన్ని ముమ్మరం చేశారు. శుక్రవారం రాత్రి ఎంపీ రఘునందన్ రావు వార్డులో సాహితీ రామును గెలిపించాలని ప్రచారం చేశారు. వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు స్పష్టమైన హామీ ఇచ్చారు. తన వార్డులో ప్రజలను కలుస్తూ, వారి సమస్యలను నేరుగా తెలుసుకుంటూ, వార్డు అభివృద్ధిపై స్పష్టమైన విజన్తో ముందుకు వెళ్తున్న నాయకుడిగా sahithiramu ప్రజల్లో మంచి ఆదరణ పొందుతున్నారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ, ఓటర్లందరూ నిండు మనసుతో ఆదరించి ఆశీర్వదించి కమలం పువ్వు గుర్తుకు ఓట్లు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. తనను భారీ మెజారిటీతో గెలిపిస్తే sahithiramu ఇచ్చిన ముఖ్య హామీలు ఇవే: వార్డులో మహిళా భవనం నిర్మాణం, పోచమ్మ ఆలయ పరిసరాల్లో సీసీ రోడ్లు, ఆధునిక డ్రైనేజీ వ్యవస్థ, అన్ని అంతర్గత రహదారుల అభివృద్ధి, ప్రతి వీధిలో ఎల్ఈడీ స్ట్రీట్ లైట్లు, తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం, పారిశుద్ధ్య వ్యవస్థ మెరుగుదల, చెత్త సేకరణకు ఆధునిక విధానం, పార్కులు, పిల్లల ఆటస్థలాల అభివృద్ధి, వృద్ధులకు విశ్రాంతి కేంద్రాలు, యువతకు స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ కేంద్రాలు, మహిళలకు స్వయం ఉపాధి శిక్షణ కార్యక్రమాలు, సీసీ కెమెరాలతో భద్రతా వ్యవస్థ, ప్రభుత్వ పథకాలు ప్రతి ఇంటికి అందేలా ప్రత్యేక కార్యాచరణ వంటి వాటిని పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి అండదండలతో మార్చి ముప్పై ఒకటి తర్వాత ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా అమలు చేస్తామని sahithiramu స్పష్టం చేశారు. వార్డు అభివృద్ధి కోసం, నిజాయితీ నాయకత్వం కోసం, విశ్వసనీయ పాలన కోసం, భవిష్యత్తు తరం అవసరాలను దృష్టిలో పెట్టుకున్న నాయకత్వం కోసం కమలం పువ్వు గుర్తుకు ఓటేసి సాహితీ రామును భారీ మెజారిటీతో గెలిపించండి. ఇది ప్రజల కోసం పనిచేసే నాయకత్వం, ఇది అభివృద్ధి కోసం పోరాడే నాయకత్వం, ఇది పన్నెండో వార్డు భవిష్యత్తును మార్చే నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకు ఓట్లేసి సాహితీ రామును భారీ మెజారిటీతో గెలిపించండి. Ram Dayal Rebba, R seven news, Sangareddy.